ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. ఈరోజైతే మా పిల్లలు పానీపూరి చాలెంజ్ అయితే పెట్టుకుంటున్నారండి. బయట నుంచి అయితే తీసుకొచ్చిన పానీపూరి కాదండి, ఇంట్లోనే రెడీ చేసిన పానీపూరి. ఇవైతే ఈరోజు పోటీ పెట్టుకుంటున్నారు. ఎవరు గెలుస్తారో మీరు కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఒకటి.
ఒక్కొక్కల ప్లేట్లో వచ్చేసి 15 పూరీలు పెట్టుకున్నారండి.
నాకు ఒకటి.
ఇదైతే శనగలతో తయారు చేసిన పప్పు, అలాగే మెంతి కూర. ఓకే, స్టార్ట్ చేయండి. ఎవరు ఫస్ట్ తింటారో మరి. నిదానంగా తినండి, పొరపోకుండా.
దాంట్లో పురుగు నీరు.
ఇంకా లేదు అన్న ఇట్లా.
ప్రేమగా ప్రేమగా ఇస్తున్నా, తీసుకో అక్క.
ఎక్కువ వద్దు. మరి అంత ప్రేమ వద్దులే నా మీద నీకు.
అంతేలే.
అంతే అంతే.
నీ దాంట్లో పురుగు పడ్డది చూసుకో ఫస్ట్.
ఒక తక్కువ తిను. దాచి పెట్టింది, దాచి పెట్టింది దొండి మమ్మీ.
ఇంకా చూడకూడదు. కొంచెం చిన్నది తిను. రెండు కూడా చాలా తక్కువైనాయి. నోట్లో పడదు.
సరిపోయింది.
ఆనియన్స్ తక్కువ తింటుంది సిరి, ఆనియన్సే అయిపోవట్లేదు. తొండి.
ఆఫ్ చేస్తాను చాలా.
ఆనియన్స్ కూడా తినాలి మొత్తం.
తిందాం తిందాం తిందాం. అంటే ఫాస్ట్గా ఎందుకు తింటున్నావు అక్క?
ఆకలి అవుతుంది అందుకే. ఒకటి పగిలింది ఫ్రెండ్స్.
మన రెండు పగిలినాయి. రుకో జరా, సబర్ కరో. ఎందుకంత ఫాస్ట్? అది బల్లి పడ్డది దాంట్లో. దాంట్లో మళ్ళీ
సిరి సిరి బల్లి పడ్డది చూడు, బల్లి పడ్డది. అమ్మో అమ్మో, అమ్మో, పడ్డది పడ్డది, ఏ పడ్డది పడ్డది అని చూడు.
ఏం బల్లి, ఏం బల్లే బల్లే హే పానీపూరి.
ఎవరు అయిపోయినాయి? అమ్ములు ఫస్ట్. అమ్ములు అయిపోయినాయి నీ అప్పుడే.
నేను దాచినట్టుంది.
నేను దాచలే, నేను వెయ్యలే.
మోదా నా దాంట్లో వేసినలే. వేసినావు.
సిరి నీ ఇంకా చాలా ఉన్నాయి, తొందరగా తిను. అక్కకన్నా ఫాస్ట్గా తినాలి.
సిరి ఇంకా దాచి పెట్టుకుంది.
మన వాటి ఇంత పెద్ద పెడితే ఎట్లా తింటా?
నీ నోరు పెద్దదే కదా నేను తినడానికి.
దీన్ని కూడా వేస్ట్ చేయకుండా తింటా.
ఆనియన్స్, పప్పు, రసం అన్నీ తినేయాల్సిందే, ఏది వేస్ట్ చేయొద్దు.
ఇప్పుడు ఇది తాగాల,
పోటీ పెట్టుకున్నప్పుడు అన్నీ తినాల్సిందే,
కక్కుంటా వద్దు.
మొత్తం తినాల్సిందే.
నాకు సంబంధం లే.
ఇంకా చాలా ఉంది.
తింటాం తింటాం నొక్కుతాం.
ఇది కూడా
ఉమ్ము.
రేపటి ఏదైనా అయితే సిరియా బాధ్యత సిరియా బాధ్యత.
మీరే మీరే మీరే.
నువ్వే. దాంట్లో ఇది పడ్డది చూడు పురుగు. అది కూడా నువ్వు తాగాలి ఎట్లయినా. ఇది తాగుతున్న ఫ్రెండ్స్, నాకేమైతే మీరే బాధ్యత, మీ ఇష్టం.
ఏ ఆగు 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 ఆగు.
నువ్వు తినవే, దెబ్బ దెబ్బ తినేసి.
ఇంకా వెనకాల ఒకటి పెట్టుకుంది. This is not fair. అయితే అన్నీ అయిపోయినాయి.
ఉంది పప్పు తీసుకొని వేసుకున్నా.
వెనకాల కూడా ఏం లేవు. సిరి తొండి చేసింది.
ఆపు, ఇంకా ఆపు.
ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఏది మరీ తొండి చూడండి ఇక్కడ.
ఎందుకు చూడండి ఫ్రెండ్స్, మొత్తం సగం సగం తిని
సరేలేండి, తింటాం, ఏముంది, తినండి.
మాకు తినడానికి రావట్లేదు, వచ్చి ఎంత పెట్టినా రావట్లేదు, ఎందుకు తిని వేస్ట్.
చూడండి, ఇది నా స్పెషల్ డిష్ అన్నమాట. రెండు పూరీలు, పప్పు, ఇంకా చారు మిగతా అన్ని మిక్స్ చేసి.
అది తింటే రేపు ఖచ్చితంగా హాస్పిటల్ పోవాల్సిందే.
ఏం కాదు.
ఫ్రెండ్స్ రెడీ ఉండండి, హాస్పిటల్ తీసుకుపోవాలి. తిను తిను తిను.
ఒక స్పూన్ కాదు.
ఎంత పోగొట్టింది.
ఏం కాదు, ఈమె పడేసింది, ఈమెనే పడేసింది.
ఎంత తొండి, ఇంకా రెండు దాచి పెట్టుకుంది అనుకుంటా.
ఓ లేదు లేదు, హాయ్.
నేను పడేసిందా?
టచ్
సరే సర్లే. అవునవును, నేనే పడేసి. నాది అయిపోయింది, ఇంకా. నేను విన్నా.
నువ్వు హాడ పెడితే నన్ను ప్రశాంతంగా తిన్నా. గెలిచినామా గెలవలే కాదు, తిన్నామా తినలేదు అంతే.
అబ్బా, ఇందాకనేమో అక్క ఎవరు గెలుస్తారన్న, ఇదంతా లేదు, నేనే విన్ను ఫ్రెండ్స్, నేనే విన్ను కదా, కామెంట్స్లో చెప్పండి.
ఎవరు విన్నా చెప్పండి, ఎవరు తృప్తికి తిన్నారో కూడా చెప్పండి.
ఇలాంటి వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి Ammu Bunny vlogs.
ఈ వీడియో నీకు
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. Bye bye.